ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం గండి పడ్డాయి గండి పూడ్చలేదు అందుకనే ఏదైతే గండిలో పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి అదే గాని ఆ గండ్లన్నీ కూర్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమంతా ఆకుపై చేశారు కాలని డ్రైన్స్ ని లేకపోతే కొడ మీరు పూర్తిగా ఆక్రమించేశారు అక్రమ కట్టాలు కట్టుకున్నారు రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడో పండి వర్షాలు పడ్డాయి నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి ఒక పక్క నేచర్ ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది దానికి తగినట్టు పాలకుల పాపాలు గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు మీ కష్టాలు వర్ణాదిద్దాం సర్వస్వాన్ని కోల్పోయారు ఇంట్లో ఏమీ లేవు